కుక్కిరేణి, మునగాల మండలం, సూర్యాపేట జిల్లా. నేను రెండు వేల పద్నాలుగు నుంచి నేను trs పార్టీలో తిరగడం జరుగుతుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి నేను గ్రామ శాఖ అధ్యక్షునిగా ఇప్పుడు ఇప్పుడు కూడా నేను ప్రస్తుతం కూడా అధ్యక్షుని కొనసాగడం జరుగుతుంది.
ఇక్కడ ప్రధానంగా మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు?
సీసీ రోడ్డు వేయడం కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు వేయడం కానీ, బీసీ బీసీ అంటే గొల్లలకి గొర్రెలు వేయడం, రైతులకి రైతు బీమా, రైతు బంధు డబ్బులు వేయడం, షాది ముబారక్, కేసీఆర్ కిట్టు అన్నీ అన్నీ
ఇక్కడ బొల్లమల్ల యాదవ్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంది?
బొల్లమల్ల ఓడిపోవడం కారణం అగ్రకులాలు మొత్తం ఒకటే. చిన్ని బీసీ బీసీ నాయకులు ఓడేయడం కోసం అగ్రకులాలన్నీ ఒకటే ఓటేయడం జరిగింది.
గత సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది మీ గ్రామంలో?
మా గ్రామంలో మంచిగానే ఉంది అప్పటికంటే. ఇప్పుడు ఎస్సీ దళిత మహిళ సర్పంచ్ గారు పోయినసారి ఎస్సీ కంటే కొంచెం మంచిగా మెరుగ్గా పనిచేశారు. మంచి పని చేయడం అన్ని అన్ని విధాలుగా పని మంచిగానే చేశారు. మా గ్రామంలో ఎనామస్ ఎనామస్ trs సర్పంచ్గా ఎన్నికైంది.
అలాగనే మీ గ్రామంలో మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయా?
మా గ్రామానికి మొన్నటి నుంచి వస్తున్నాయి, ఇంత రాలేదు. ఓ ఐదారు రోజుల నుంచి మిషన్ ఇంటికి అలా వేసారు కానీ మొన్ననే కలెక్షన్ ఇచ్చారు.
ఇంటింటికి నల్ల?
మాకు అవసరం లేదు. కుక్కిరే గ్రామంలో మూడు మూడు ఉన్నాయి ఊర్లు, అవి అయ్యే సరిపోతాయి. ఇప్పుడు కొద్దిగా చెరువులో నీళ్ళు ఎండిపోవటం వల్ల అవసరం వచ్చింది దానికి మొన్ననే కలిపారు, ఒక వారం అవుతుంది వస్తుంది.
అట్లానే మీ గ్రామంలో డబల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి? దళిత బంధు ఎన్ని వచ్చినాయి? బీసీ బంధు ఎన్ని వచ్చినాయి?
బీసీ బంధు రెండు వచ్చినాయి, దళిత బంధు ఎనిమిది వచ్చినాయి. అంతే.
డబల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి?
డబుల్ బెడ్రూమ్లు ఇరవై ఐదు ఇళ్ళు వచ్చినాయి కానీ ఇక మనం కట్టుకోవడం జరగలేదు. ప్రభుత్వం మారింది కాబట్టి అవి ఆగిపోయింది.
అయితే ఇప్పుడు రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మీ పార్టీ తరపు నుంచి మీ గ్రామస్తులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మా పార్టీ తరపు నుంచి గ్రామంలో వ్యతిరేక congress పార్టీ మీద వ్యతిరేకత మొదలైంది. ఆయన ఏదో ఉచిత కరెంటులు పెట్టింది కానీ అవి ఎవరికి సక్రమం కాలేదు. ఈ కరెంటు ఫ్రీ అన్నాడు. ఈ రోజే నేను చాలా మంది అడిగారు, ఇంకా మాకు రాలే మాకు రాలే అంటారు. అది దీనివల్ల మాకు తెలియదు కానీ బీఆర్ఎస్ పార్టీకే మళ్ళీ ఓటేయాలని రైతులు రైతుల్లో అయితే బాగుంది. రైతులు గ్రామంలో ప్రజల్లో కూడా చాలా వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళకి congress తగ్గుతుంది.
బీఆర్ఎస్ పార్టీకి congress పార్టీకి తేడా ఏంది?
బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రజలకు పరిపాలన చేసే పార్టీ. congress పార్టీ అంటే congress పార్టీ నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. వాళ్ళకి అంటే కక్షలతో కూడిన పార్టీ అది. అది ఎవరైనా ఎదిగితే వాళ్ళని చంపటం నాకు చిన్నప్పటి నుంచి జరిగింది తెలిసి, నాకు చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను congress పార్టీ వాళ్ళు. వాళ్ళు పరిపాలన లేదు ఏముండదు, కానీ వాళ్ళు చెప్పుకోవడం చెప్పుకోవడం గొప్పలు. ఎవరైనా ఎదిగితే వాళ్ళు చంపడం, బెదిరియటాలు, ఇవే వాళ్ళ దందాలు నడుస్తాయి.
అయితే గత మీ బీఆర్ఎస్ పాలనలో ఈ గ్రామ ప్రజలకు మీరు పెట్టినటువంటి పథకాలు ఏ విధంగా లబ్ధి చేరింది? అంటే ప్రజల్లోనికి ఏ విధంగా దూసుకుంది?
ప్రజలకి అందరికీ బడుగు బలహీన వర్గాలందరికీ మంచిగానే అందినాయి.
ఏమేమి పథకాలు అవి?
ఈ దళి దళిత బంధు కావచ్చు, కేసీఆర్ కిట్టు, అమ్మ ఒడి, రైతు బీమా, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ అన్నీ ప్రతి ఒక్కటి ప్రజలకు అందినాయి. కాకపోతే ఏంటంటే ఈ ఏరే ఆలోచన పిల్లగాళ్ళకి కొంచెం అప్పుడు అది జరిగింది లీకేజీ, ఆ లీకేజ్ వల్ల కొద్దిగా ప్రభావం చూపింది అనుకుంటాను నేను. మా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం కారణం ఆ లీకేజీ వల్ల కొంచెం దెబ్బతీసింది. అట్టెట్టుంటుంది, అందరిని కూర్చోబెట్టి మాట్లాడి చేసింది. అట్టే అట్టేముండదు, మీకు అందరికీ అనుకూలంగానే కూర్చోబెట్టి అన్నీ మాట్లాడి ఇచ్చినాం. అది సర్పంచ్ నేనే తీసుకునేది, మాకు అర్హులు కాదు కదా మేము తీసుకోవడానికి.
గత సర్పంచ్ పాలన ఏ విధంగా ఉన్నది? ఇక్కడ
సర్పంచ్ పరిపాలన మంచిగానే ఉంది. సర్పంచ్ సిమెంట్ రోడ్లు పోసింది, సీసీ మురికాల డ్రైనేజీలు కట్టింది, పల్లె ప్రకృతి వనం వేసింది, మళ్ళీ శ్మశాన వాటికలు కట్టింది.
ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది?
అలాంటి పనులు ఊరికి ఏం కావాలో అన్ని సౌకర్యాలు మంచిగానే చేసింది. పైప్ లైన్ బాగుంది, పైప్ లైన్ వేయటం, మోటార్లు బాగు చేయించడం, రిపేర్లు ప్రజలకి అందుబాటులో నిత్యం ఉండేది. ఏ సమస్య వచ్చినా వెంబటే ముందుండి నడిపి చేసేది సర్పంచ్ గారు.
రానున్న పార్లమెంట్ లో మీ గ్రామంలో ఎలాంటి సూచనలు ఇస్తారు మీ గ్రామ ప్రజలకి?
మా కేసీఆర్ గారు పెట్టిన సంక్షేమ పథకాలను వివరించి జనాలకి ఇంకా దృష్టిగా తీసుకుపోయి వివరించి చెప్పి ఓటే శక్తి మాకుంది. మా ప్రజలు కూడా మా వైపే ఉన్నారు, మాకే ఓటేస్తారని మాకు నమ్మకంగా ఉంది. congress పార్టీపై వ్యతిరేకత మొదలైంది, కానీ పైకి ఏదో వాళ్ళు అనుకుంటారు, కానీ ఈసారి మాకు ఎంపీ సీటు ఖచ్చితంగా గెలుస్తాం. నల్గొండ కేసీఆర్ ఖచ్చితంగా గెలుస్తారు.
ఉన్న అసెంబ్లీలో హరీష్ రావు గారు నీటిపారుదల శాఖ మంత్రి మాజీ, మన సూర్యాపేట జిల్లా కూడా కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి. ఇక్కడ కాళేశ్వరం నీళ్ళు వస్తున్నాయా?
వచ్చినాయి మాకు బీఆర్ఎస్ పార్టీ నాలుగు రోజులు వచ్చినాయి. ఇప్పుడు congress పార్టీ గెలిచింది, రావట్లే.
ఇప్పుడు రైతు బంధు వల్లే రైతులు ఏమంటున్నారు మీ గ్రామంలో?
రైతు బంధు పడని వాళ్ళు తిడుతురు. కేసీఆర్ ఉన్నప్పుడు పాపం ఎన్ని ఎకరాలన్నా ఇచ్చిండు, కనీసం మాకు రెండు ఎకరాలు మూడు ఎకరాలన్నా కూడా మాకు ఇప్పటి వరకు కూడా వేయలేదు. ఆయన ఏం చెప్పిండు, ఎన్నికల్లో గెలవంగానే తొమ్మిదో తారీఖే ఇస్తున్నాడు. తొమ్మిదో తారీఖు మేము గెలిస్తే కేసీఆర్ వేస్తే పదివేలు ఇస్తున్నాడు, మేము గెలిస్తే పదిహేను వేలు ఇస్తాం అన్నాడు. ఇంతవరకు ఆ పదిహేను వేలు కాక ఆ కేసీఆర్ వేసిన పదివేలు కూడా లేవు అని రైతుల్లో వ్యతిరేకత మొదలైంది. వెంబటే రైతులకు ఏం చెప్పిండు, కేసీఆర్ లక్ష రూపాయలే మాఫీ చేసిండు, నేను ఎక్కంగానే తొమ్మిదో తారీఖు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు లక్షలు మాఫీ చేస్తా అన్నాడు. ఇంతవరకు అది అతి లేదు గతి లేదు. ఇదంతా మోసపూరిత ప్రభుత్వం. ఇది జనాల జనాల్లో వ్యతిరేకత మొదలైంది. ఆల్రెడీ ఆయనకి ఏ బుద్ధి చెప్పాలన్నా రేవంత్ రెడ్డికి అదే బుద్ధి చెప్తారు.
అట్లానే congress పార్టీ ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టింది, అవి అమలు అయితే అనుకుంటారా మీరు?
అవి కావు, ఆ ఆరు గ్యారెంటీలు కాదు, అలా పదమూడు గ్యారెంటీలు ఉన్నాయి. ఈ జనానికి తెలియజెప్పాల్సిన మీడియా మీరు మీడియా మీడియా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, అవి ఆరు గ్యారెంటీలు కాదన్నా పదమూడు గ్యారెంటీలు. అలా ఒక్కొక్కటి అంటే మూడు మూడు గ్యారెంటీలు ఉన్నాయి. లేదు అలా రెండు అలా రెండు ఇచ్చి ఆరు గ్యారెంటీలు చెప్పుకుంటారు, కానీ పదమూడు గ్యారెంటీలు అమలు చేయాలి. పదమూడుతో పాటు ఇంకా వేరే ఉన్నాయి, చాలా ఉన్నాయి. పదమూడు నాలుగు వందల యాభై అంటే ఫోర్ ట్వంటీ గ్యారెంటీలు కూడా ఉన్నాయి. అన్నీ అమలు చేస్తేనే జనంలో మంచిగా ఉండదు, లేకపోతే చేయించుకుంటారు. ఇప్పటికైనా వ్యతిరేకత మొదలైంది కాంగ్రెస్కి.
అట్లాగనే ఇప్పుడు అంటే congress పార్టీ ఫ్రీ బస్ పెట్టారు, మహిళల స్పందన ఏ విధంగా ఉంది?
అన్న ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిందన్న, అది ఎవరికి ఉపయోగం? గవర్నమెంట్ ఎంప్లాయర్కి ఉపయోగం. ఇప్పుడు పల్లెటూరు మా ఊరు, మా ఊళ్ళో రోజు పది మంది కూడా ఊరికి పోరన్న, మొత్తం లేస్తే పనికి వెళ్తారు, వాళ్ళకి ఏం ఉపయోగం? పల్లెటూరు అంటే మాలాంటి పల్లెటూరులో ఎన్ని ఉంటాయి రాష్ట్రంలో? దాదాపు ఒక ఏడు వేల ఏడు వేలు పైన ఉంటాయి. ఆ గ్రామాలకు ఉపయోగం ఏముంది? గవర్నమెంట్ జాబ్ వాళ్ళకు ఉపయోగం తప్ప పేదలకు ఉపయోగం కాదు అది. దానివల్ల ప్రభుత్వం ఆ ఆలోచన మార్చాలి, అది ఆ విధానం మార్చాలి. ఇప్పుడు ఈ రోజు అది పెట్టడం వల్ల ఆటో ఆటో ఓనర్లు బస్ స్టాండ్ పోలేదు, వాళ్ళకి వాళ్ళ బతికిందన్న ఒకసారి ఆలోచించండి మీరు. వాళ్ళకి జీవన ఆధారం లేదు, వాళ్ళకి వాళ్ళ జీవనాధారం కోల్పోయారు వాళ్ళు. దాన్ని అది దానికోసం వ్యతిరేకత మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ తరఫున మేము పోరాటం చేస్తాం. దీన్ని న్యాయం చేయాలి, జనానికి న్యాయం చేయాలి, ప్రజలకి.
టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ధరణి తీసుకొచ్చిండు, దానివల్ల ప్రజలకి ఏమైనా ఉపయోగం ఉందా?
ధరణి వల్ల ఉపయోగం ఉందన్న, ధరణి వల్ల మంచిగా అసలు నా మాది ఒక ఎకరం పట్టే కాలే. ఎన్ని రోజులు తిరిగినా congress ప్రభుత్వంలో మా తాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఉన్నాడు, అది పట్టే కాలే. కేసీఆర్ వచ్చినాక ఎకరం మాకు తెలకుండా పట్టే మా ఇంటికి వచ్చింది. అలాంటి చాలా జరిగినాయి, కానీ కొన్ని తప్పులు ఉంటాయి. ఆ తప్పులు సవరణ చేసి ఉంటే ఇంకా సూపర్ ఉంటాయి
సర్పంచ్ చేసే ఆలోచనలు ఉన్నాయా?
అన్న.
నువ్వు సర్పంచ్గా చేసే ఆలోచనలు ఉన్నాయా?
సర్పంచ్కి నేను చేయను కానన్నా, నేను నేను ఎవరినైనా నిలబెట్టేట వరకు మన నేను ఎప్పుడైనా
ఇప్పుడు ఇప్పుడు ఎవరిని నిలబెట్టాలనుకుంటున్నారు మీ పార్టీ తరఫున?
మా పార్టీ తరఫున మంచి మేధావులు, మంచి చదువుకున్న, నాకంటే పెద్దగా ఎక్కువ చదువుకున్న వాళ్ళు, వాళ్ళు నిలబెట్టి సర్ సర్పంచ్ చేపిస్తా. పోయినసారి కూడా సర్పంచ్ గారిని కూడా నేనే నిలబెట్టా, ఏకగ్రీవం చేయించా. ఈసారి కూడా మంచిగా వ్యక్తి ఉండు, ఆ వ్యక్తి కానీ ఇప్పుడు చెప్పకూడదు పేర్లు. ఎన్నికలు కోల్పడ్డాక ఆ వ్యక్తి నిలబెడతా, మళ్ళీ మా పార్టీ విజయం సాధిస్తుంది.
ఓకే.